హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో పంచారామాల వెనుక ఉన్న పౌరాణిక గాథను తెలుసుకుందాం. తరచూ పంచారామాల గురించి వినే మనందరికీ ఈ కథ ఎల్లప్పుడూ మనసులో నిలిచి ఉంటుంది. భక్తి, శక్తి మరియు శివతత్వం ఎలా కలిసిపోతాయో ఈ కథలో చూడొచ్చు. మన సనాతన ధర్మంలో శివపూజకు ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. కానీ ఆ పూజలో పంచారామాలకు ఉన్న ప్రత్యేకతను మీరు తెలుసుకున్నారా? ఈ పంచారామాలు శివుడు ఐదు శక్తి స్థలాలు. పంచారామాలు కుమారస్వామి చేత ఛేదించబడిన ఆ తారకాసురుని మెడలోని అమృతలింగం యొక్క ఐదు శకలములే ఈ పంచారామాల్లో శివలింగాలుగా వెలిశాయి. పంచారామాలు అంటే ఐదు నివాస స్థలాలు అని అర్థం. ఆ పరమేశ్వరుడు కొలువైన ఐదు స్థానములు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండడమే మన అదృష్టము. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూత క్షేత్రాలు, ఈ పంచారామాలు గొప్ప శైవ క్షేత్రాలుగా పేరుగాంచాయి. మన రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని అమరావతి అమరారామం, తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం భీమారామం, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట కుమారామం, పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు క్షీరారామం, పశ్చిమ గోదావరి జిల్లాలోని గునుపూడి భీమవరం సోమారామం ఇవి పంచారామ క్షేత్రములుగా ప్రసిద్ధికెక్కాయి. ఈ పంచారామ క్షేత్రాలను గురించి స్కంద లింగ శివ పురాణాల్లో చెప్పబడింది. తారకాసురుడు అనే రాక్షసుడు మహా గొప్ప శివభక్తుడు. రాక్షసులను దేవతలు సంహరించారనే కోపంతో దేవతలపైన పగ పెంచుకున్నాడు. దేవతలను జయించాలనే కోరికతో శివుని గురించి కఠోర తపస్సు చేశాడు. తారకాసురుని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై అతడిని వరం కోరుకోమన్నాడు. రాక్షసులందరూ కోరిన వరమే తారకాసురుడు కోరుకున్నాడు. తనకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించమన్నాడు తారకాసురుడు. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదని, ఆ మరణం ఏ విధంగా కావాలో కోరుకోమన్నాడు శివుడు. అందులకు తారకాసురుడు శివుని కుమారుని చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం పొందకుండా ఉండేటట్లు వరాన్ని ప్రసాదించమన్నాడు. శివుడు తన భక్తుడైన తారకాసురునకు ఆ వరాన్ని ప్రసాదించాడు. అతడి ప్రాణరక్షణ కోసం అమృతమాయ స్వర్ణలింగాన్నిచ్చి దాన్ని తన కంఠానికి ధరించమన్నాడు. ఆ అమృతలింగం తారకాసురుని మెడలో ఉన్నంత వరకు అతనికి మరణం సంభవించదని, అది ఐదు భాగాలుగా ముక్కలైనప్పుడు మాత్రమే మరణం సంభవిస్తుందని అతడికి చెప్పాడు.
శివుడి వరం ద్వారా తారకాసురుడు తన అహంకారంతో అజేయుడుగా మారాడు. అతను దేవతలను సంహరించడానికి సిద్ధమై విశ్వంలో అన్ని వైపులా హింసను విరజిమ్మాడు. తారకాసురుడి దాష్టికం భరించలేని స్థితిలో దేవతలు బ్రహ్మను ఆశ్రయించి సహాయం కోరారు. బ్రహ్మ వారిని శాంతింపజేస్తూ తారకాసురుడిని సంహరించడానికి కార్తికేయుడు పుట్టవలసి ఉంటుందని తెలియజేశాడు. శివుడు మరియు పార్వతి వివాహం అనంతరం వారి కుమారుడు కార్తికేయుడు పుట్టాడు. కార్తికేయుడు శక్తి మరియు ధైర్యానికి ప్రతీక. దేవతలంతా తన మీద ఉంచిన బాధ్యతను గుర్తించిన కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించేందుకు యుద్ధానికి బయలుదేరతాడు. కానీ ఎన్ని దివ్యాస్త్రాలను ప్రయోగించినా అవి తారకాసురుణ్ణి నాశనం చేయలేకపోవడం చూసి కార్తికేయస్వామి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోతుంది. చివరికి తారకాసురుణ్ణి శరీరంలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తే తప్ప అతనికి చావు తప్పదని తెలుసుకున్న కార్తికేయుడు ఆ ఆత్మలింగాన్ని ఛేదించడంతో తారకాసురునికి మృత్యువు సంభవిస్తుంది. అలా కార్తికేయుడు ఛేదించిన ఆత్మలింగం ఐదు చోట్లు పడిందని, ఆ ఐదు ప్రాంతాలే పంచారామాలుగా రూపుదిద్దుకున్నాయని పురాణాలు చెబుతున్నాయి. పంచారామాల్లో మొదటిది అమరారామము, అనగా అమరావతి. ఇక్కడి లింగం సాక్షాత్తు ఆ ఇంద్రుని చేతే ప్రతిష్ఠింపబడినది. బహుశా అందుకేనేమో ఇంద్రలోకపు రాజధాని అయిన అమరావతి పేరుతోనే ఈ క్షేత్రము ప్రచారంలో ఉంది. అంతేకాదు, కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా రాజధానిగా మారింది. పది అడుగులు పైబడి ఉండే ఇక్కడి అమరలింగేశ్వరుని పూర్తిగా దర్శించుకోవాలంటే రెండు అంతస్తులు ఉన్న మెట్లను ఎక్కాల్సిందే. రెండవది ద్రాక్షారామము. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురానికి అత్యంత సమీపంలో ఉండే ఈ ద్రాక్షారామం పంచారామాల్లోనే అత్యంత ప్రాముఖ్యమైన శైవక్షేత్రం. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన చోటు కావడంతో ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అనే పేరు వచ్చింది. ఇక్కడి భీమేశ్వర స్వామి సహచారి అయిన మాణిక్యాంబను అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా గుర్తిస్తారు. అంతేకాదు, దక్షిణ కాశీగా, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా ఈ ఆలయాన్ని గౌరవిస్తారు. మూడవది సోమారామము. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి అతి సమీపంలో ఉన్న గున్నుపూడి అనే గ్రామంలో ఉన్న శివక్షేత్రమే సోమారామం. ఇక్కడ శివలింగం చంద్రుని చేత ప్రతిష్ఠింపబడింది కాబట్టి ఈ క్షేత్రానికి సోమారామం అన్న పేరు వచ్చింది. పేరుకు తగినట్లుగానే చంద్రుని కళలతో పాటుగా పౌర్ణమి అమావాస్యలకు మధ్య ఇక్కడి శివలింగం రకరకాల రంగులతో మారడాన్ని భక్తులు ఓ అద్భుతంగా భావిస్తారు. చాళుక్య రాజు అయిన భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు కాబట్టి ఈ పంచారామానికి భీమారామము అన్న పేరు కూడా ఉంది.
కుమార భీమారామం. ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు అతి సమీపంలో ఉంది. కుమారస్వామి స్వయంగా ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడు కాబట్టి కుమారరామమని పిలుచుకుంటారు. ఇక చాళుక్య రాజైన భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు కాబట్టి కుమార భీమారామంగా పేరు పొందింది. చైత్ర వైశాఖ మాసాల్లోని సూర్యకాంతి ఉదయపు వేళల్లో అయ్యవారి పాదాలని, సాయం వేళల్లో అమ్మవారి పాదాలను తాకడం ఇక్కడ విశేషం. ఐదవది క్షీరారామము. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉంది. సాక్షాత్తు ఆ శ్రీరాముడే ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ స్వామికి రామలింగేశ్వరుడు అన్న పేరు స్థిరపడింది. ఇక ఇక్కడ శివలింగం తెల్లటి పాలు రంగులో ఉంటుంది కాబట్టి ఈయనను క్షీరరామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. శివలింగం పైభాగం కాస్త మోనదేలి ఉండడం వల్ల ఈయనకు కొప్పు రామలింగేశ్వరుడు అని పేరు కూడా ఉంది. ఇవండి పంచారామాలు. ఈ పంచారామాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం మన అదృష్టం. ఈ పంచారామాలు పంచభూతాల సారాంశానికి ప్రతీక. సనాతన ధర్మంలో ఈ పవిత్ర స్థలాలు ఆధ్యాత్మిక శక్తికి, శాంతికి నిలయాలు. పంచారామాలను దర్శించడం ద్వారా మనకు శాంతి, ఆధ్యాత్మికత అనుభూతి లభిస్తుంది. మన సనాతన ధర్మాన్ని గౌరవించండి మరియు పరిరక్షించండి. పంచారామాల మహత్యాన్ని అందరికీ వీడియో షేర్ చేసి తెలియజేయండి. వెళ్ళే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.